హాయ్ అండి, హలో నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen and vlogs. ఇవాళ నేను మావుళ్ళమ్మ గుడి చూపిస్తున్నానండి. ఇది ఎప్పుడో జనవరిలో షూట్ చేసిన వీడియో అనమాట. అంటే ఫిబ్రవరి స్టార్టింగ్, జనవరి మనకి భోగి రోజు స్టార్ట్ అయ్యి ఫిబ్రవరి 14th వరకు కూడా మనకి 14 వరకు కూడా ఈ తీర్థం అనేది జరుగుతుంది. మావుళ్ళమ్మ తీర్థం నైట్ టైంలో అయితే చాలా బాగుంటుంది. ఇది గుడి లోపలికి ఫోన్ ఎలా లేదు, అందుకే బయట నుంచి తీసి చూపిస్తున్నాను. మనం భీమవరం వంతెన దగ్గర నుంచి ఇలా జస్ట్ స్ట్రైట్గా వెళ్ళి లెఫ్ట్ తిరిగి వెళ్తే అమ్మవారి గుడి వస్తుందండి. ఈ అమ్మవారి గుడికి చాలా చాలా మలుపులు ఉంటాయి. అలా కూడా వెళ్ళొచ్చు, ఇలాగా వెళ్ళొచ్చు. చాలా ఎటు నుంచి ఎటు వెళ్ళినా గుడి దగ్గరికే వెళ్తాం అనమాట. మావుళ్ళమ్మ గుడి అంటే భీమవరం బాగా ఫేమస్ అయిన టెంపుల్. మీలో ఎంతమంది ఈ గుడి చూసారో కామెంట్ చేయండి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూడండి. మేము 10 years back అమ్మవారికి 60 కేజీల బంగారు చీర కూడా తయారు చేయించారు. అంత మహిమగల గుడి కాబట్టే అంత ప్రతిష్ట విశిష్టత కలిగిన గుడి అన్నమాట. అమ్మవారి చూడటానికి రెండు కళ్ళు సరిపోవు అసలు. రెండు వైపులు కూడా మనకి ఇలా షాప్స్ ఎప్పుడూ ఉంటాయి. అలాగే తీర్థం సమయంలో ఇంకా ఎక్కువగా ఉంటాయి. తీర్థమైన మరుసటి రోజు ఒక కాగితం కూడా ఉండకుండా క్లీన్ చేసేస్తారండి. అంత నీట్గా మెయింటైన్ చేస్తారు. అలాగే నైట్ టైం లైటింగ్స్ కానీ చాలా అంటే చాలా బాగుంటాయి. నేను పగలే వెళ్ళి వచ్చాను పిల్లలిద్దరిని తీసుకుని. నైట్ టైం అయితే బాగా రష్గా ఉంటుందని. చూసారా, ఇవన్నీ కూడా మనకి తీర్థమైన మరుసటి రోజు తీసేస్తారనమాట. ఇక్కడ నుంచి వీడియోస్ అన్నీ వస్తూ ఉంటాయండి మన ఛానల్లో. కొత్తగా చూసుకునే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి రీచ్ ఉంటుంది. చూసారా, ఇలా జోళ్ళు కూడా ఇక్కడే పెట్టేసుకొని వెళ్ళాలన్నమాట లోపలికి. అరటి గెలలు కానించి అమ్మవారి గాజులు, పువ్వులు అన్నీ కూడా మనకి ఇక్కడే దొరుకుతాయి అమ్మవారికి సమర్పించుకోవడానికి. అండ్ తర్వాత అమ్మవారి బట్టలు అంటే అమ్మవారికి ఇచ్చిన చీరలు కూడా మనకు బయట వేలం పాట పెడతారనమాట. మనం అవి కొనుక్కొని కట్టుకోవచ్చు కూడా. ఇదండి, పోలీసులు కూడా తీర్థం నెల రోజులు కూడా అలాగే వెయిట్ చేస్తారనమాట. ఎక్కడ ఏ ఇష్యూస్ రాకుండా, ట్రాఫిక్ జామ్ అవ్వకుండా చాలా చక్కగా వాళ్ళ విధులు నిర్వహిస్తారు. ఇది లైన్ అనమాట, లైన్లోంచి వెళ్ళాలి మనం. ఇలా వెళ్ళగానే ఫస్ట్ ఎంట్రన్స్లో వినాయకుడు కనిపిస్తారండి. ఆయన్ని దర్శనం చేసుకున్నాకే అమ్మవారి దగ్గరికి వెళ్తారు అందరూ కూడా. అసలు అమ్మవారిని చూడటానికి రెండు కనులు సరిపోవండి, అంత చక్కగా ఉంటారు.
అటువైపుగా వెళ్ళిన వాళ్ళందరూ కూడా కంపల్సరీ టెంపుల్ చూసి దర్శించుకుని రండి. ఇక్కడ నుంచి ఫోన్ ఆఫ్ చేసేసానండి, ఎందుకంటే మనకి అలౌ చేయడం అంటే ఫోన్ ఎక్కడ రికార్డ్ చేయనివ్వరు. నేను పర్మిషన్ కూడా అడిగాను, ఇలా యూట్యూబ్లో పెట్టడానికి ఒక ఫోటో తీసుకుంటాను దూరం నుంచి అన్నా కూడా వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదన్నమాట. ఇక్కడ నేను లడ్డూలు అలాగే పులిహోర తీసుకున్నానండి. లడ్డు 20 రూపాయలు, పులిహోర 10 రూపాయలు. టికెట్ తీసుకుని టికెట్ చూపిస్తే మనకి వాళ్ళు ప్రసాదం అనేది ఇస్తారనమాట. గుడి ఆపోజిట్లోనే ఉంటుంది. అలాగే ఇక్కడ ఖర్జూరం కూడా తీసుకున్నాను.